జూనియర్ హరికృష్ణ వైజాగ్ నేను ఇప్పటిదాకా 35 మూవీస్ చేశాను. బాస్ కా బాస్ ప్రోగ్రామ్ ఇన్వైట్ చేశారు గోల్డ్ రెడ్డి వైజాగ్ నుంచి నేను భాస్కర్ బాస్ ప్రోగ్రామ్ పాల్గొనడానికి వచ్చాను. తీరా ఇక్కడ ప్రోగ్రామ్ వచ్చాక నాలాంటి కళాకారులు ఎందరో అడిషనల్ పాల్గొన్నారు. నేను పాల్గొన్నాను. ఎందరో కళాకారులను ప్రోత్సహిస్తున్న బాస్ కా boss program director Munna, producer Sunitha Reddy, judge Gold Reddy special thank you. Tillu Ramesh ద్వారా ఈ ప్రోగ్రాం పాల్గొన్నారు. టిల్లు రమేష్ నాకు బాగా సపోర్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ కి వచ్చేసిన TV999 channel, DS Yadav channel కు special thank you. Ramanareddy junior Hari Krishna special thank you చెప్పారు.
ఫోన్ వస్తుంది.
అలాగే జూనియర్ హరికృష్ణ కూడా అంటారండి.
చూడ్డానికి కూడా సేమ్ అట్లనే ఉన్నారన్న. అంటే సో ఎప్పటి నుంచి అన్న ఆయన మీద అభిమానం మీకు?
నాకు గత 20 సంవత్సరాల నుండి కూడా అతను అంటే మాకు అభిమానం, టీడీపీ అంటే అభిమానం, ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ అంటే అభిమానం మాకు. మేము అతని అభిమానులు, మా ఫ్యామిలీ మొత్తం అతను అంటే మాకు చాలా ఇష్టం. ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు బ్రతికి ఉండేటప్పుడు అతను కూడా బాగా ఉండడం, మా బ్రదర్ అతనికి చాలా సేవ చేశారు కూడా మా అన్నయ్య గారు.
హలో హలో
సో మరి ఈ లుక్ని ఆయన లెక్కనే ఇట్లా రెడీ అవ్వడం మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇట్లా?
ఈ లుక్ని అంటే గత 3 సంవత్సరాల నుండి తను చనిపోయిన కానీ కూడా ఈ లుక్ని నేను ఎలాగైనా తీసుకురావాలి, 10 మందిలో కనపడాలనేసి నాకు ఒక ఆశ ఉంది. హరికృష్ణ గారు చనిపోయారు కదా, హరికృష్ణ గారు చనిపోయిన సరే అతని రూపంలో మనం కనపడాలి అనేసి లుక్లో ఉన్నాను.
హలో
హరికృష్ణ గారిది ఏమన్నా డైలాగ్ చెప్పాను, సినిమా డైలాగ్ ఏమన్నా?
హలో హలో,
సీతయ్య ఎవరి మాట వినడు.
చెప్పు.
ఓకే. ఇంతకుముందు మీరు ఏమైనా షోస్ ఏమైనా పాల్గొన్నారా?
ఒక్క నిమిషం ఉండు.
టీవీ షోస్ కానీ బయట ఏమైనా షోస్ ఏమైనా చేస్తారా?
టీవీ షోస్ ఇంతవరకు రాలేదు సార్. ఈ అవకాశం కోసమని ఇక్కడికి రావడం జరిగింది. నేను 38 సినిమాలు చేశాను. అలాగే షార్ట్ ఫిలింలో ఒక 15 చేశాను, వెబ్ సిరీస్ 15 చేశాను.
సో టీడీపీ నుంచి కానీ నందమూరి ఫ్యామిలీ కానీ నుంచి ఏమైనా వచ్చాయా ప్రశంసలు ఏమైనా వచ్చాయా?
ఇంతవరకు కలలేదండి నాకు ఆ ఆశీస్సులు. ఈ టీవీ సోషల్ మీడియా కూడా అంతవరకు వెళ్ళలే. నన్ను కలాలని, నేను కూడా కలాలని చాలా ఆశపడుతున్నాను. మీ ద్వారాకైనా సరే అంతవరకు వెళ్ళాలి, జూనియర్ ఎన్టీఆర్ దాకా వెళ్ళాలి. ఎవరు ఈ హరికృష్ణ అనేసి అతని దాకా వెళ్ళి మమ్మల్ని కలాలి అనేసి మేము కూడా కోరుకుంటున్నాం. మిమ్మల్ని అందరినీ కూడా అంతవరకు వెళ్ళాలని ఆ దేవుడు కూడా కోరుకుంటున్నాం. ఆ దేవుడు ఇచ్చిన రూపం హరికృష్ణ గారుగా.
సో మీకు ఇంట్రెస్ట్ ఉందని మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల వాళ్ళు ఈ వేషం వేసుకున్నప్పుడు ఎట్లా ఫీల్ అవుతారు? వాళ్ళు ఏమంటారు?
ప్రతి ఒక్కరు కూడా హరికృష్ణ గారిని ఉండు, ఇలా రామన్ రెడ్డిగా ఉంటే అవదు, హరికృష్ణలాగే ఉన్నావు, హరికృష్ణలాగే నువ్వు చెయ్యి, చాలా బాగుంటావు. ఏదైనా సరే వీడియోస్ కూడా చేయంటే అలాగే వీడియోస్ కూడా చేయడం వచ్చింది. హరికృష్ణగా వీడియోలు చేసిన తర్వాత నాకు వీడియోలు అంటే ఏంటో తెలీదు. హరికృష్ణగా వీడియోలు చేసిన తర్వాత 6.5K ఉండేది, వచ్చింది. అలాగా ఇంతవరకు నాకు అయితే ఈ వీడియోలు అనేది నాకు తెలియదు, నేను చదువుకోలేదు కూడా. 6.5K దాకా వచ్చింది.
సో మీ గెటప్ వేసుకున్నందుకు మీకు ఎప్పుడైనా ఎవరి దగ్గర నుంచి విమర్శలు ఏమైనా వచ్చాయా? విమర్శలు ఒక మాట అనడం కానీ?
ఇంతవరకు బ్యాడ్ కామెంట్లు అనేది ఇంతవరకు లేవు సార్. దయచేసి ఎవరు కూడా ఇంతవరకు బ్యాడ్ కామెంట్ లేవు. చాలా మందికి వస్తున్నాయి పోతున్నాయి మనకు తెలియదు. ఇంతవరకు నా ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళొచ్చు, నా యూట్యూబ్లోకి వెళ్ళొచ్చు, ఇంతవరకు మాత్రం లేవండి బ్యాడ్ కామెంట్లు అవి ఇవి.
అన్నగారి పార్టీ తెలుగుదేశం పార్టీ, హరికృష్ణ గారు ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి బాగా అభివృద్ధి అనేది జరిగింది. దాని గురించి ఏమైనా చెప్పగలవు నువ్వు?
అన్నగారు అయితే ఫస్ట్ కండి కూడా అతని అభిమానం, నా తండ్రి గారు పేరు నిలబెట్టాలి, తండ్రి గారు తెలుగుదేశం తెలుగు యూత్కి ఆంధ్రప్రదేశ్ అనేసి అతను ఫస్ట్ కండి కట్టపట్టి ఉండి అతను శ్రీసారి హరికృష్ణ గారు అతను లాస్ట్ చివరి వరకు కూడా ఎప్పుడు కూడా తెలుగుదేశం అనేది నాన్నగారి పేరుని నిలబెట్టుకొని ఉండాలని అతను ఉండడం జరిగింది.
ఓకే, ఫైనల్గా నందమూరి ఫ్యామిలీ గురించి మీరేం చెప్పదలుచుకున్నారు?
నందమూరి ఫ్యామిలీ కోసం అంటే మనకి పెద్దగా తెలీదు, నేను ఆ స్థాయికి కూడా వెళ్ళలేదు. కాకపోతే వాళ్ళతో కలిసి మెలిసి ఇప్పటికైనా సరే కలాలని ఈ సోషల్ మీడియా కానీ ఈ టీవీ ఛానల్ వల్ల కూడా వెళ్ళి నాది అనుభవం వాళ్ళకి తెలిస్తే ఒకసారైనా కలుద్దామని నాకు ఒక ఆశ ఉంది. ఆ ఆశ ద్వారా కానీ కోరుకుంటున్నాను సార్.
ఓకే, అది చూసే ప్రేక్షకులు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏమనుకోలేదు సార్, నన్ను కూడా చూసి పాల్గొని మీరు కూడా ఇంతవరకు ఆ స్థాయికి తీసుకెళ్ళండి. మీరంతా కూడా మా సహోదరులుగా మా అబ్బాయిలుగా అని కోరుకుంటున్నా. మిమ్మల్ని అందరినీ మనస్తారా పేరు పేరున, పేర్లు తెలీదు, పేరు పేరున ధన్యవాదాలుగా కోరుకుంటున్నాం. ఆ స్థాయి దాకా తీసుకెళ్ళి మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి. ఎంతోమంది ఇక్కడికి వచ్చి ఎంతోమంది సోషల్ మీడియాలో చెప్పడం ఇవన్నీ జరుగుతున్నాయి. నాకు ఇంతవరకు తెలియదు, ఈ రోజే వచ్చాను నేను. మాది వైజాగ్ గాజువాక, ఇక్కడ రావడం జరిగింది. నేను వైజాగ్ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తుండగా రీల్ చేసుకుని అలాగా కొద్ది రోజులు ఇలాగనేసి చూసి సినిమా కూడా చాలా దిక్కులు తిరిగాను. ఇక్కడ కూడా గతంలో కొద్ది రోజులు వచ్చి ఇక్కడ ఉన్నాను. ఆ సినిమా అవకాశాలు మాకు రాలేదు. అక్కడ ఉంటుండగా సినిమాలు చేసి స్టీల్ ప్లాంట్లో వర్క్ చేస్తూ సినిమా అవకాశాలు కూడా మాకు వచ్చాయి.
ఇప్పుడు ఏమైనా చేస్తున్నారా మూవీస్ కానీ ఏమన్నా?
ఇప్పుడు ప్రస్తుతానికి లేదు sir.
Okay, thank you.
Thank you sir, thank you మీ అందరికీ.